వీడియో ఇంకా ఎక్కువ మందికి రీచ్ అవ్వాలంటే మీరు కామెంట్స్ పక్కన ఉన్న హైప్ అనే బటన్ కనుక ప్రెస్ చేశారంటే ఖచ్చితంగా ఈ వీడియో ఇంకెంతో మందికి రీచ్ అవుతుంది.
ధనుసు రాశిలో జన్మించిన వారికి ఫిబ్రవరి నెల ఎలా ఉండబోతుంది? ఎందుకంటే ఫిబ్రవరి నెలలో ధనుసు రాశిలో జన్మించిన వాళ్ళకి మూడో స్థానంలో 5 గ్రహాలు కలిసి ఉన్నాయి. చంద్రుడు వస్తే 6 గ్రహాలు, మొత్తం షష్టగ్రహ కూటమి, తర్వాత పంచగ్రహ కూటమి ఏర్పడబోతుంది. ఇది ఫిబ్రవరి 28వ తారీఖున, అంటే నెలాఖరికి ఎక్కువగా ఎఫెక్ట్ ఉండబోతుంది. అయితే ధనుసు రాశిలో జన్మించి పాపగ్రహాలైన rahuvu, sani, ketuvu, కుజుడు దశలు అంతర్దశలు జరిగే వాళ్ళు ఖచ్చితంగా ఈ నెల రోజులు కూడా కొంత జాగ్రత్తగా ఉండాలి. మిగతా చంద్ర, శుక్ర, గురు, బుధ దశలు అంతర్దశలు జరిగే వాళ్ళకి కొంత రిలీఫ్ ఉంటుంది. అయితే ధనుసు రాశిలో జన్మించి మీకు ఈ పాపగ్రహాలు దశలు అంతర్దశలు జరుగుతున్న వాళ్ళు ఎలాంటి రెమెడీలు పాటించాలి, నార్మల్ దశలు పాటించే వాళ్ళు ఎలాంటి రెమెడీలు పాటించాలి, దీంతో పాటు అసలు ఈ ఫిబ్రవరి నెలలో మీకు సంబంధించిన అన్ని విషయాలు కూడా ఎలా ఉండబోతుంది అనే విషయాన్ని ఈ వీడియోలో తెలుసుకుందాం.
ఇప్పటి వరకు ఎన్నో చోట్ల మీ సమస్యకు పరిష్కారం కోసం వెతికి వెతికి అనేక డబ్బులు పోగొట్టుకుని అలసిపోయారా? ఇక మీ సమస్యలు ఎట్టి పరిస్థితుల్లోనూ తీరవనుకుంటున్నారా? అయితే ఒక్కసారి మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే గాయత్రి జ్యోతిషాలయాన్ని సంప్రదించండి. అసలు మీ సమస్యకు కారణమైన పాపగ్రహాలని కనిపెట్టి అవి పెట్టే బాధలకు దశమహావిద్యల ద్వారా, అలాగే ఇప్పుడు ఎంతో ఫేమస్ అవుతున్న సీక్రెట్ బుక్ మెథడ్ ద్వారా మీకు 100% సొల్యూషన్ కేవలం 2000 రూపాయలకు అందిస్తాం. మరి ఎటువంటి ఫీజు కూడా మీ నుండి ఎక్స్ట్రా వసూలు చేయం. కేవలం 40 నుంచి 60 రోజుల్లోపు మీ సమస్యకు 100కు 100% పరిష్కారం దొరుకుతుంది. దానికోసం మీరు మీ పుట్టిన తేదీ, పుట్టిన సమయం, పుట్టిన ఊరు వివరాలను 9160803649 అనే నంబర్కు వాట్సాప్ ద్వారా పంపించి గూగుల్ పే లేదా ఫోన్పే ద్వారా 2000 రూపీస్ పే చేసి స్క్రీన్ షాట్ని అదే నెంబర్కి వాట్సాప్ ద్వారా పంపండి. కేవలం 10 రోజుల్లోపు ఒకరోజు ముందుగా మీకు టైం ఇన్ఫార్మ్ చేసి ఆ టైంకి మేము ఫోన్ చేసి మీ సమస్యకు పరిష్కారం తెలుపుతాం. 100కు 100% మీ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది.
Gayatri jyothishalayam యూట్యూబ్ ఛానల్ ఎంతగానో ఆదరిస్తున్న ధనుసు రాశి వారందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ వీడియోలో ధనుసు రాశిలో జన్మించిన వాళ్ళకి గ్రహాల గోచారీత్యా ఫిబ్రవరి నెల ఎలా ఉండబోతుందనే విషయాన్ని తెలుసుకుందాం. అయితే మీకు ద్వితీయ స్థానంలో రవి, శుక్ర, బుధ, కుజుల సంచారం జరుగుతుంది. వీళ్ళందరూ కూడా 13వ తారీఖున, 4వ తారీఖున, 6వ తారీఖున, 24వ తారీఖున ఒక్కొక్కరుగా వీళ్ళందరూ కూడా రాహుతో కలిసి చేరుతున్నారు. ఎప్పుడైనా సరే రాహు తన పక్కనకు వచ్చిన గ్రహం బలంగా ఉంటే అది ఇచ్చే ఫలితాలను బలంగా మారుస్తాడు. అదే ఆ పక్కన ఉన్న గ్రహాలు బలహీనంగా ఉంటే అవి ఇచ్చే ఫలితాలను ఇంకా బలహీనంగా మారుస్తాడు. అంటే రాహు పెంచుతాడు, అంటే యాంప్లిఫై చేస్తాడు. కాబట్టి చాలా వరకు ఇదంతా కూడా శనికి సంబంధించిన స్థానం. శనికి సంబంధించిన స్థానంలో శుక్రుడు, budhudu ఇద్దరు కూడా చాలా వరకు మంచి ఫలితాలు ఇస్తాడు. అయితే రవి మాత్రం అస్సలు ఎట్టి పరిస్థితుల్లో మంచి ఫలితాలు ఇచ్చే అవకాశం ఉండదు. ఎవరికైతే సూర్య మహాదశ లేదా సూర్య అంతర్దశ జరుగుతుందో వాళ్ళు జాగ్రత్తగా ఉండడంతో పాటు గవర్నమెంట్ ఉద్యోగం చేసేవాళ్ళు, ఈ ఉద్యోగాల్లో ఉన్న వాళ్ళైనా సరే కొంతవరకు జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా తృతీయం అంటే మన నోరు, అంటే కంట్రోల్ లేకుండా మాట్లాడడం, ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం, కొలీగ్స్ ఒకరి గురించి ఒకరికి చెప్పడం, మేనేజర్ గురించి ఎవరి దగ్గర ఏదో అనేయడం, ఇలాంటివి అనడం వలన వాళ్ళు వెళ్ళి మళ్ళీ వేరే వాళ్ళకి చెప్పి అసలు వ్యక్తికి చెప్పి మీ మీద గొడవకు రావడం, ఇలాంటి సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి వాక్ని జాగ్రత్తగా ఉంచుకోవాలి. అలాగే ఇది తృతీయ స్థానం అనగానే కమ్యూనికేషన్కి సంబంధించి అంటే ఏంటంటే మనం ఇంట్లో కానీ బంధువులతో కానీ ఎలా మాట్లాడతాం, ఏంటి మన ప్రవర్తన ఎలా ఉంటుంది, ఈ విషయాల్లో కూడా జాగ్రత్తగా ఉండకపోతే అవి తిప్పలు తెచ్చే అవకాశం ఉంటుంది. స్నేహితులు, బంధువులు, మన అనుకుని కొంచెం క్లోజ్గా ఉండే వాళ్ళతో రిలేషన్ జాగ్రత్తగా పెట్టుకోవాలి. ముఖ్యంగా ఎవరైతే ఈ వ్యక్తి లేకపోతే నేను ఉండలేను, ఈ వ్యక్తి లేకపోతే నేను మాట్లాడకపోతే నేను ఉండలేను అనుకున్న వాళ్ళు కామ్గా ఉండాలి. ఈ టైంలో కొంతవరకు బ్రేకప్ అవ్వడం, వాళ్ళకి మీ మీద విరక్తి రావడం, ఇంకా ఈ బంధాన్ని భరించలేను అనే డెసిషన్ ఎదుటి వాళ్ళు తీసుకోవడం, దానివల్ల మీరు చాలా వరకు లైఫ్లో సఫర్ అవడం, ఇలాంటి ఫలితాలు కూడా వచ్చే అవకాశం ఉంటుంది. ఇక నాలుగో స్థానంలో ధనుసు రాశి వారికి అర్ధాష్టమ శని ఉంది. శని ప్రభావం ఖచ్చితంగా ఉంటుంది. అంటే ముఖ్యంగా ఏంటంటే హౌస్లో ప్రశాంతత అనేది చాలా తక్కువగా ఉంటుంది. ఎందుకంటే నాలుగో స్థానంలో శని ఉన్నప్పుడు చాలా వరకు ఏంటంటే మనం అనుకున్నది జరగకపోవడం, మన ఎక్స్పెక్టేషన్స్ కుటుంబ సభ్యులందరూ రీచ్ అవ్వకపోవడం, మనం చెప్పినట్టుగా వాళ్ళు వినకపోవడం, దాంతో వాళ్ళు మన మీద తిరగబడడం, మీరు ఏమన్నా అంటే అది ఎక్కువగా గొడవ చేయడం, ఇలాంటివి వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే ధనుసు రాశి వారికి అర్ధాష్టమంలో శని ఉండడం వలన ఆస్తులు, భూములు ఇలాంటివన్నీ కూడా కొంతవరకు స్లోగా మూవ్ అవుతాయి. మీరు ఏదైనా ఇల్లు అమ్మాలన్నా కొనాలన్నా కొంతవరకు అది మీరు అనుకున్నట్టుగా జరగకపోవడం కొంతవరకు ఇబ్బంది కలిగించే అవకాశం ఉంటుంది. అలాగే ఎవరైతే రియల్ ఎస్టేట్ రంగంలో ఉంటారో, ఇల్లు, భూములు, వాహనాలు వీటికి సంబంధించిన వృత్తి ఉద్యోగాల్లో ఉంటారో, లేకపోతే నాలుగో స్థానం అనేది చాలా పెద్ద హౌస్, మన జీవితంలో వ్యాపారాలు లేకపోతే మనకున్న డ్రీమ్స్ అన్నమాట, విదేశాలకు వెళ్ళాలి, చాలా పెద్ద పెద్ద కళలు వీటికి సంబంధించింది. వాటిల్లో నాలుగో శని ఉండడం వల్ల కొంచెం స్లోగా జరుగుతాయి అనమాట. అంటే ఏంటంటే ఎప్పుడైనా శని ఆ ఉన్న స్థానంలో నాలుగో స్థానంలో ఉన్నప్పుడు పూర్వజన్మ కర్మను బట్టి ఫలితాలు ఇచ్చే అవకాశం ఉంటుంది. పూర్వజన్మలో మనం ఇబ్బందికర కర్మను కలిగి ఉంటే ఈ జన్మలో ఎంత మంచి పనులు చేసుకున్నా సరే మనకు స్పీడ్ అనేది తక్కువగా ఉంటుంది అనమాట. మనం ఏమనుకుంటామంటే నేను అందరికీ మంచి చేస్తాను, అందరికీ ఎవరికి కూడా అన్యాయం చేయలేము, అయినా సరే నాకు ఏంటి ఎలా జరుగుతుంది అనుకుంటాం. ఇది ఈ జన్మలో జరిగింది కాదు, ఈ జన్మలో అంతా కూడా వచ్చే జన్మలో వస్తుంది. ఖచ్చితంగా పూర్వజన్మలో ఉన్న కర్మ ప్రకారమే ఈ జన్మలో మీకు స్ట్రగుల్స్, ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంది. ఏదేమైనప్పటికీ కూడా శని ఏం చేసినా సరే మనకి మంచి చేస్తాడు. అంటే ఏంటంటే ఏదైనా శని చేసింది ఆ ఫలితం అంటే ఏంటంటే సౌరమైన వివరం వచ్చినట్టు మనం కొంత దెబ్బలు తిన్నా ఇది మన మంచిగా జరిగింది అనుకునేలా ఉంటుంది అనమాట. ఇక తర్వాత వచ్చేసరికి ఏడో స్థానంలో గురువు వక్రం ఉంది కాబట్టి చాలా వరకు భార్యాభర్తల మధ్య ఆల్రెడీ గొడవలు ఉన్నాయి, తగాదాలు ఉన్నాయి. ఇలా అనుకున్న వాళ్ళందరూ కూడా కామ్గా ఉండకపోతే మాత్రం పెద్ద పెద్ద గొడవలు అయిపోవడం, వేరే వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ ఎక్కువైపోవడం, చెప్పుడు మాటలు వినడం, అవి డైవర్స్ దాకా వెళ్ళడం, లేకపోతే అసలు ఈ బంధం అవసరమా, బంధంలో ఉండడం ఎందుకుంటున్నాను అని మానసిక వేదన ఎక్కువ అవడం, దానికి సంబంధించి ఏదో డెసిషన్ తీసుకున్నాం అని వేరే వాళ్ళతో మన బాధలు పంచుకోవడం, అందులో మంచి వాళ్ళైతే కలిసి ఉండమని చెప్పడం, లేదా వేరే వాళ్ళైతే అడ్వాంటేజ్ తీసుకుని మీకు ఎందుకు వదిలేయమని చెప్పడం, ఇలాంటి సంఘటనలు ఎక్కువగా జరిగే అవకాశం ఉంది. కాబట్టి మీ రిలేషన్షిప్ విషయంలో మొన్న మన శంకర వరప్రసాద్ సినిమాలో చెప్పినట్టుగా మీరే డెసిషన్ తీసుకోండి, మూడో వ్యక్తిని రానివద్దు. భార్యాభర్తలైనా, లవర్స్ అయినా, స్నేహితులైనా వాళ్ళు ఎప్పటి నుంచో మీ వెనకాల ఉన్నవాళ్ళు, మీకు నచ్చిన వాళ్ళు అయితే అప్పుడప్పుడు వాళ్ళు కొంతవరకు డౌన్ అయినా మీరు వెంటనే నిర్ణయం తీసుకోకుండా, మూడో వ్యక్తిని ఇన్వాల్వ్ చేయకుండా మీరే డెసిషన్ తీసుకోవడం చాలా చాలా మంచిది. ఇక ఈ నెలలో ఉద్యోగ జీవితానికి సంబంధించి ఎలాంటి పరిస్థితులు ఉంటాయంటే ఖచ్చితంగా budhudu మీకు rahuvuతో కలిసి షష్ఠగ్రహ కూటంలో 4వ తారీఖు నుంచి ఉండబోతున్నాడు. rahuvuతో కలిసిన 4వ స్థానంలో ఉండడం వల్ల మనసుకు బాధ కలిగే సంఘటనలు అనమాట. ఉద్యోగంలో మనం ఎంత చేసినా సరే విలువ రావట్లేదు, లేకపోతే ఏదో ఒకటి మనసుకు బాధ పెట్టే సంఘటనలు జరుగుతూ ఉంటాయి. అప్పుడప్పుడు మెంటల్ కండిషన్ డిఫరెంట్గా మారడం, మెంటల్ ఇచ్చి బాస్తో గొడవలు, లేకపోతే చుట్టూ ఉన్న వాళ్ళతో ఏంటి కర్మ, ఇలాంటి సంఘటనలు జరిగే అవకాశం ఉంటుంది. అయితే ఇదంతా కూడా మాయ. rahuvuతో budhudu కలవడం వల్ల వర్క్ ప్లేస్లో డిస్టర్బెన్స్లు ఎక్కువగా ఉంటాయి. దాన్ని చిన్న చిన్న వాటిని పెద్ద పెద్దగా చేసుకుని ఉద్యోగం మానేద్దాం, లేకపోతే వేరే ఇలాంటి డెసిషన్లు అసలు ఈ నెలలో తీసుకోవద్దు. ముఖ్యంగా ధనుసు రాశి వారు మాత్రం ఉద్యోగాల్లో చాలా పేషెంట్గా ఉండటం, ప్రశాంతతంగా ఉండడం, ఇచ్చిన పని చక్కగా చేసుకోవడం, గాసిప్లకి తావకుండా ఉండడం, వేరే వాళ్ళు ఇచ్చే గుడ్ సజెషన్లకి బ్యాడ్ సజెషన్లకి కూడా లొంగకుండా మీరు ఓన్ డెసిషన్ తీసుకోవడం చాలా చాలా మంచిది. ఇక 9వ స్థానంలో ketuvu ఎప్పటి నుంచో ఉన్నాడు. అయితే ఈ గ్రహాలన్నీ కూడా సప్తమ దృష్టితో 9వ స్థానాన్ని చూపిస్తాయి కాబట్టి కొంతవరకు కొన్ని కొన్ని పాజిటివ్స్, కొన్ని కొన్ని నెగిటివ్స్ మిక్స్డ్గా జరుగుతూ ఉంటాయి. అసలు నా టైం బాగుందా లేదో అర్థం కాని పరిస్థితులు ఉంటాయి అనమాట. కాబట్టి ఏంటంటే ఎక్కువగా మనం ఏది జరగాలనుకుంటున్నామో వాటి గురించి ఆలోచించకుండా జరిగే వాటిల్లో హ్యాపీనెస్ వెతుక్కుంటూ ఉంటే మాత్రం ధనుసు రాశి వారికి ప్రశాంతంగా ఉంటుంది. ఓవరాల్గా ఏంటంటే ధనుసు రాశి వారికి ఆరోగ్య పరిస్థితులు, శుక్రుడు కూడా ఈ కూటంలో ఉన్నాడు, rahuvuతో కలిసి ఉన్నాడు కాబట్టి ఆరోగ్యపరంగా చాలా వరకు బెటర్ అవుతుంది. మీరు షైన్ అవుతారు. గతంలో నీరసంగా ఉండడం, లేకపోతే షుగర్ ఎక్కువ ఉండడం, లేకపోతే బీపీ ఎక్కువ ఉండడం, లేదంటే ఏదైనా ఫ్రాక్చర్లు అవడం, ఇలాంటి వాటి నుంచి బయటపడడానికి కూడా చాలా వరకు అవకాశాలు ఉన్నాయన్నమాట. మొత్తం మీద షష్టగ్రహ కూటమి ఎఫెక్ట్ ధనుసు రాశి వారికి ఎవరికైతే శుక్రమహాదశ, బుధమహాదశ వాళ్ళకి చక్కగా ఉంటుంది. ముఖ్యంగా రవి మహాదశ కానీ కుజ మహాదశ జరిగే వాళ్ళకి మాత్రం కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది. ఈ దశలో అంతర్దశలో జరిగే వాళ్ళు శివారాధన చేసుకోవడం, ప్రతిరోజు శివాలయానికి వెళ్ళడం, లేదంటే మీకు ఏ దశ జరుగుతుందో ఆ దశకు సంబంధించిన ధ్యాన శ్లోకాన్ని రోజు ఒక 108 కానీ 300 కానీ చదువుకుంటా ఉంటే ఈ షష్టగ్రహ కూటమి ఎఫెక్ట్ అనేది మీకు పెద్దగా తగలకుండా మీ దశానాథుడు అడ్డుపడే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఎప్పుడైనా సరే మనకు జరిగే ప్రజెంట్ జరిగే ప్రతి సంఘటనలో 70% దశానాథుడి కాంట్రిబ్యూషనే ఉంటుందన్నమాట. కాబట్టి దశానాథుడు యొక్క ఆరాధన వల్ల చాలా సమస్యల నుంచి మనం బయటపడే అవకాశం ఉంటుంది. అంటే ఏంటంటే పేకల మీదకు వచ్చేసి మనం భయభ్రాంతం చేసే సమస్యలన్నీ కూడా దశానాథుడే సృష్టిస్తాడు. మిగతా 30% 40% మాత్రమే ఈ గోచార ఫలితాలు, రిమైనింగ్ ఎఫెక్ట్లు, దోషాలు ఇవన్నీ కూడా చూపించే అవకాశం ఉంటుంది. కాబట్టి దశానాథుడి యొక్క ఆరాధన చాలా ఉత్తమం అన్నమాట.